ఇప్పుడు మనం నిర్గమకాండం గురించి మాట్లాడుకుందాం. బహుశా దీని గురించి నీకు తెలిసే ఉంటుంది. మోషే ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తులో బానిసత్వం నుండి విడిపించిన గాథ.
అవును, కానీ ఆ గాథ ఈ గ్రంథంలో సగం మాత్రమే. మరో సగం మోషే వారికి పది ఆజ్ఞలతో పాటు మందస నిర్మాణం కోసం ఒక నమూనాని ఇవ్వడం గురించి ఉంది. మనమిప్పుడు సరిగ్గా ఈ రెండు భాగాల్ని కలిపే చోటు ఉన్నాం. ఈ గాథంతా ఒక ప్రసిద్ధి చెందిన కొండ కింద జరిగింది.
సరే, మనం మొదటి నుండి ప్రారంభిద్దాం.
ముందుగా ఆదికాండంలోని గాథను కొనసాగిస్తున్నామని గుర్తుంచుకోవాలి.
ఆ ఆదికాండంలో అబ్రహాము సంతానం ద్వారా ఈ భూమిపై ఉన్న రాజ్యాలన్నీ దీవించబడతాయని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాము కుటుంబం ఐగుప్తులో ఉండగా ఆదికాండం ముగిసింది. నిర్గమకాండం మొదలయ్యేసరికి నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయి అతని సంతానం బాగా వృద్ధి చెంది ఇశ్రాయేలు అనే ఒక పెద్ద జనాంగంగా తయారయ్యారు.
కానీ అక్కడ ఒక పెద్ద సమస్య ఉంది. ఇశ్రాయేలీయులంతా ఫరో అనే ఐగుప్తు రాజు చేతి కింద బానిసలుగా ఉన్నారు.
ఈ వ్యక్తి నిజంగా చాలా దుర్మార్గుడు.
అబ్బో, చాలా భయంకరుడు. అసలు వారు మానవులన్న ధ్యాస కూడా లేదు. ఇశ్రాయేలీయుల్లో పుట్టిన మగపిల్లలందర్నీ నైలు నదిలో పడేసి చంపేయాలని అతడు ఆజ్ఞాపించాడు. ఆ ప్రజలందర్నీ తుడిచిపెట్టేయాలని అతని కోరిక. బైబిల్లో ఇప్పటివరకు చూసిన వారిలో అతడే బహుక్రూరుడు.
ఇక్కడ తన కొడుకుని కాపాడుకోవడానికి ఆందోళనలో ఉన్న ఒక స్త్రీని చూస్తాం.
ఆమె ఆ చిన్న పిల్లవాణ్ణి జమ్ముతో చేసిన ఒక చిన్న బుట్టలో ఉంచి నదిలోకి వదిలింది.
ఆ పిల్లవాణ్ణి ఫరో కూతురు చూసి కాపాడి తన కొడుకులాగా పెంచుకుంది.
అదుగో ఆ పిల్లవాడే పెద్దవాడైన మోషే. అతడు ఇశ్రాయేలీయుల్ని బానిసత్వం నుండి విడిపించబోతున్నాడు.
మోషే పెద్దవాడయ్యాడు. చాలా సంవత్సరాల తర్వాత అతడు ఒక విచిత్రమైన పరిస్థితిలో దేవుణ్ణి చూశాడు. ఒక పొద మంటలలో మండుతుంది కాని అది కాలిపోవడం లేదు.
ఆ పొదలో నుండి దేవుడు మాట్లాడి మోషేని ఇశ్రాయేలీయుల్ని రక్షించేవాడిగా నియమించాడు.
ఆ కాబట్టి మోషే ఫరో దగ్గరికి వెళ్లి దేవుడు తన ప్రజలకు స్వేచ్ఛ కావాలని కోరుతున్నాడని చెప్పాడు.
అది విని ఫరో, ఎవడీ దేవుడు యెహోవా అంటూ పెద్దగా నవ్వాడు. అతనికి చాలా కోపం వచ్చింది. ఇశ్రాయేలీయులతో ఇంకా కఠినమైన పని చేయించాలని నిర్ణయించాడు.
అయితే మోషే బాగా నిరాశ చెంది దేవుడి దగ్గరికి తిరిగి వెళ్లి, చూడు, ఈ పథకం ఫలించేలా లేదు అన్నాడు.
అయితే వారిని తాను రక్షిస్తానని దేవుడు మళ్లీ వాగ్దానం చేశాడు. నిజానికి ఇక్కడే మనం బైబిల్లో మొట్టమొదటిసారిగా విమోచన అనే మాట చదువుతాం. దాని అర్థం ఒక బానిస స్వేచ్ఛ కోసం వెల చెల్లించడం. కానీ దేవుడు తాను బానిసలైన ఇశ్రాయేలు ప్రజలకు చేయబోతున్న దానిని చెప్పడం కోసం ఈ మాట వాడాడు.
ఫరో తనను ఎదిరిస్తాడని దేవుడికి తెలుసు. కాబట్టి ఆయన నీటిని రక్తంగా మార్చడం, రకరకాల పురుగులు, రోగాలు అనే పది రకాల తెగుళ్ళు ఒకటి వెంట మరొకటి పంపించాడు. అవి బహుఘోరంగా బాధపెట్టాయి.
అవును, నిజంగా చాలా ఘోరం. అయితే మనం అర్థం చేసుకోవాల్సిందేమంటే బైబిల్లో అతి క్రూరమైన వ్యక్తుల్లో ఒకడైన ఫరోని శిక్షించడానికి దేవుడు పంపిన తీర్పులుగా వాటిని మనం చూడాలి. ఐగుప్తు దేవతల్ని ఓడించి బానిసలైన ఇశ్రాయేలీయుల్ని విడిపించడానికి దేవుడే వాటిని పంపాడు.
చివరికి పదో తెగులుగా దేవుడు ఐగుప్తు ప్రతి కుటుంబంలో పెద్ద కొడుకుల్ని చంపడానికి బయల్దేరడంతో ఆ శ్రమలు అంతిమ దశకు చేరాయి. భయంకరం కదూ!
అవునవును. అయితే ఫరో ఇశ్రాయేలు పిల్లలను చంపినదానికి ప్రతిగా దేవుడు అలా చేశాడు.
ఇక మనం పేజీలు తిప్పితే రెండు పెద్ద అధ్యాయాలు. వాటి నిండా ఒక గొర్రెపిల్లను వధించి దానిని తినడం గురించిన వివరాలు కనిపిస్తాయి.
ఆ కాని ఈ గొర్రెపిల్ల చాలా ప్రాముఖ్యమైంది. ఇశ్రాయేలీయులు దాన్ని చంపి భుజించాలని దేవుడు చెప్పాడు. వారు దాని రక్తాన్ని తమ ఇంటి గుమ్మాలకు, ద్వారబంధాలకు పూయాలి. అలా రక్తం పూసిన ఇళ్లలో ఉండేవారంతా ఆ చివరి తెగులు నుండి తప్పించుకుంటారు. కాబట్టి ఈ భోజనాన్ని పస్కా అంటే దాటిపోవడం అని పిలిచారు. ఇది మానవుల చెడుతనంపై దేవుని తీర్పుని, అదే సమయంలో దేవుడు తన కనికరంతో ఒక ప్రత్యామ్నాయం చూపేవాడని కూడా ఇది తెలియచేస్తుంది.
ఆ చివరి తెగులుతో ఫరోకి బాగా కోపం వచ్చింది. ఇశ్రాయేలీయుల్ని వెంటనే వెళ్ళిపొమ్మన్నాడు. అది గొప్ప విషయమే, కాని వాళ్ళు వెళ్తుండగానే మనసు మార్చుకున్నాడు. అతడి హృదయం మళ్ళీ మారిపోయింది.
దానితోబాటు దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరిచాడు అని చదువుతాం.
అయినా దేవుడెందుకు అలా చేస్తాడు?
ఈ గాథ అంతట్లో ఫరో అప్పటి వరకు పదే పదే తన హృదయాన్ని కఠినం చేసుకున్నాడని చదివాం. ఈ సమయానికి ఫరో బహు దుష్టత్వంతో నిండిపోయాడు. అతని సలహాదారులు కూడా అతడు హద్దులు దాటిపోయాడని భావించారు. అలాంటి ఘోరమైన వ్యక్తిని దేవుడేం చేస్తాడు? దుష్టత్వం తన నాశనాన్ని తానే కొని తెచ్చుకునేలా దేవుడు దాన్ని రెచ్చగొట్టాడు.
ఇశ్రాయేలీయులు స్వేచ్ఛగా తరలిపోయారు. ఫరో, అతని సైన్యం ఎర్రసముద్రంలో పడి మునిగిపోయారు.
ఆ తరువాత దేవుడు తమను విమోచించినందుకు స్తుతిస్తూ ఇశ్రాయేలీయులు పాడిన పాట బైబిలులోని మొదటి స్తుతిగీతం. రక్షణ అనే పదాన్ని బైబిల్లో మొదటిసారి ఇక్కడే చూస్తాం. దాని అర్థం ప్రమాదం నుండి తప్పించుకోవడం.
ఆ వాళ్ళు తప్పించుకున్నారు కాబట్టి ఇక అంతా గొప్పగా ఉంటుందని అనుకుంటున్నారేమో. గాథ త్వరలోనే తిరగబడింది. అడవిలో ఇశ్రాయేలీయులు తిరుగులాట మొదలయింది. అలసిపోయారు. ఆకలి, ఎటు పోవాలో తెలీదు. మరి దేవుడేం చేస్తున్నాడు? అసలాయన వారిని ఎందుకు కాపాడినట్టు?
ఈ పుస్తకం రెండు భాగాలను కలిపే ఒక గాథలో ఈ ప్రశ్నలకు జవాబు దొరుకుతుంది.